జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు. జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు. చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు. ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు. జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు. చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి.
నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొని ఐదు కోట్లతోటి దీన్ని తెలుగుదేశం టైంలో మేము కట్టడం జరిగింది. ఆ రోజు ఓపెన్ కూడా చేసాం, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాం, వాటర్ కానీ ఎట్లా చేయాలనేది. ఈరోజు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మా ఉద్దేశం ఒకటే, ఎవరైతే ఫిషర్మ్యాన్స్ ఉంటారో లేకపోతే వీళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మెయింటెనెన్స్ వరకు ఎంత అవుతుందో ఆ మెయింటెనెన్స్ వరకు మేము ఆ రోజు షాపులకు కూడా రెంటలు ఆ రోజు పెట్టాము. ఈరోజు ఏమైపోయిందంటే వ్యాపారాలు చేసేసారు వాళ్ళు, ఒక్కొక్కరు బాధపడుతున్నారు. వాళ్ళు సంపాదించేది నెలకు నాలుగైదు వేలు అయితే దానికి రెంట్ కట్టడానికి ఐదు వేలు నాలుగు వేలు ఐదు వేలు కలెక్ట్ చేస్తున్నారంట. ఎవరు ఎందుకు కలెక్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లా. కార్పొరేషన్ వాళ్ళు ఏదైనా కూడా మనం పెట్టే మన ఆలోచన ఏంటి అంటే, ఏదైతే ఫిషర్మ్యాన్స్ వీళ్ళంతా చేపలు పట్టుకొని చేపలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవటానికి వాళ్ళ కోసం అని చెప్పి కట్టించింది ఇది.
వాళ్ళకి ఫ్రీ ఆఫ్ ఇవ్వాలని. ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ భవన్ ఉందో అంబేద్కర్కి నాలుగు కోట్లు పెట్టి మనం కట్టించాము అంటే వాళ్ళ ఎవరైతే ఎస్సీస్ మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏదో మెయింటెనెన్స్ ఐఏసీ కానీ లేకపోతే కరెంటు బిల్లులు కానీ కట్టుకోవడానికి ఉండాలి. కానీ ప్రతి ఒక్కటి వ్యాపారాలు చేసి ప్రతి ఒక్కటి సామాన్యుల మీద భారం వేసేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోచుకోవడానికి తప్పితే చెత్త పన్ను కూడా వేసే ఈ రకంగా ఎక్కడా లేని ప్రపంచంలో లేని పనులన్నీ కూడా ఈరోజు చేయటం కూడా జరుగుతూ ఉంది. దానికి నేను ఒకటే వీళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నాను, తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ రోజు ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయలు షాపుకి ఆ రోజు మేము తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే అది మెయింటెనెన్స్, ఎందుకంటే క్లీనింగ్ కానీ రేపు కార్పొరేషన్ వాళ్ళు వచ్చి క్లీన్ చేసేటప్పుడు ఎత్తుకొని పోయేటప్పుడు లేకపోతే ఏదన్నా ఈ వాటర్ది కానీ వీటి కోసం అని చెప్పి తీసుకున్నాం తప్పితే అవి కూడా యాక్చువల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయాల్సింది. కాబట్టి వ్యాపారస్తులకి ఒక పద్ధతిగా చేయాల్సిన అవసరాలు ఉంటాయి. అదేవిధంగా బయట తీసుకొని వచ్చేసి అమ్ముకునే వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇదివరకు మేము ఎలా చేసామో దాని పద్ధతిలో చేస్తామని కూడా చెప్తున్నాం. అటుపక్క ఒక షెడ్ కూడా వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళంతా కూడా కింద కూర్చొని ఎండలో కూర్చొని మేమంతా కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. దానికి ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత షెడ్ కూడా ఇమ్మీడియట్గా దాన్ని శాంక్షన్ చేయించి అది కూడా షెడ్ కూడా వేపిస్తాం. ఇంకా దీనికి ఏదైతే ఉన్నాయో దాని డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఒకటి ప్రాబ్లం ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా దాన్ని రెక్టిఫై చేస్తాం, డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ చేస్తాం. ఇలాంటి ఈ ప్రాబ్లం ఉండేది కూడా మేము చూస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. వాళ్ళకి అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాం. వాళ్ళకి ఏది కావాలో ఎట్లా చేస్తే బాగుంటుందో రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ వచ్చి ఒకసారి వాళ్ళందరితో కూడా మాట్లాడి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
కింద దించండి.
ఇది చూడండి, అది వరకు ఇక్కడ అంతా కూడా చెత్త ఉండేది. ఇటు పక్క అటు చూసి అటు చూపించమ్మా, దీన్ని అంతా కూడా మొత్తం కూడా మనం డంపింగ్ యార్డ్ ఆ రోజు తీసుకొస్తే మళ్ళీ కూడా అదే పని ఈరోజు చేస్తా ఉన్నాం. ఒక్కటి కూడా ఆలోచన ఏదైనా కూడా ఒక ఆలోచన పద్ధతులు ఉండాలి, మనం చేసే పని చిత్తశుద్ధి ఉండాలి. కార్పొరేషన్ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు. కార్పొరేషన్ వాళ్ళ కన్నా కొంతమన్నా కూడా ఆలోచన ఉండాలి. ఒక పక్క డంపింగ్ అది లేకపోతే అనుకోవచ్చు, డంపింగ్ యార్డ్ పెట్టాం, వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ అన్నీ కొన్నాం, ఈ చెత్త పనులన్నీ అన్ని బండ్లు ఉన్నాయి, తీసుకొచ్చి ఇప్పుడు వేయటానికి ఇక్కడికి వచ్చింది చూడండి ఆ పని ఎలా ఉన్నాయో చూసుకుందామని చెప్పి ఈరోజు వచ్చాం. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి ఏదైతే రెంటలు కానీ ఇవన్నీ కూడా నార్మల్ రేటుకి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం.